శీతాకాలం వచ్చేసింది కదా, అందరికీ జలుబులు, దగ్గులు, జ్వరాలు అసలు తగ్గట్లేదు. దానికి తోడు చలి కూడా చాలా బాగా ఉందండి ఈ సంవత్సరం. అందుకని మనము ఆ జలుబులకి దగ్గులకి ఏం తినలేం కదా, నోటికి బాగోదు, మందులు వేసుకుంటాము, అసలు ఏం తినబుద్ధి కాదు, ఏం తాగలేము. ఎంత ఇదిగా ఉంటుందంటే అంత ఇదిగా ఉంటుంది. నా పరిస్థితి కూడా సేమ్ అంతే ప్రజెంటు. సో ఇలాంటి టైంలో మనము ఫుడ్ తీసుకునే కన్నా కూడా ఇలా సూప్స్గా కానీ వేడివేడిగా తాగితే చాలా బాగుంటుంది ఏదైనా కూడాను, నోటికి కానీ గొంతుకు కానీ. ఇలా మనం సూప్ కాసుకుంటే డైట్ లాగా కూడా ఇది హెల్తీగా చేసుకోవచ్చు ఈ సూప్ని. చూడండి నేను ఎలా చేస్తున్నాను. చికెన్ సూప్ చేస్తున్నాను. ముందుగా మనము కడాయిలో బటర్ వేసుకుని మనం చికెన్ ముక్కల్ని సన్నగా కట్ చేసుకోవాలి. బోన్ అయినా పర్లేదు, బోన్లెస్ అయినా పర్లేదు. నేనైతే బోన్ తెచ్చుకున్నాను. ఇలా సన్నగా కట్ చేపించుకుని ముక్కల్ని చక్కగా ఎర్రగా వేయించేసుకోవాలి. బాగా కాదు, కొంచెం బ్రౌన్ కలర్ వస్తే చాలు. ముక్కలో నీరంతా ఎగిరిపోయి కొంచెం వేగితే సరిపోతుంది. ఎలాగో చిన్న చిన్న ముక్కలే కాబట్టి తొందరగానే అయిపోతుందండి. మనకు అన్నీ రెడీగా ఉంటే ప్రాసెస్ కూడా ఎక్కువ టైం పట్టదండి. జస్ట్ ఒక 15 మినిట్స్ 20 మినిట్స్లో మనకి సూప్ అనేది రెడీ అయిపోతుంది. కాకపోతే మనం అన్నీ కూడా రెడీ చేసుకుని ముందుగానే పెట్టేసుకున్నాం అనుకో, చక్కగా రెడీ చేసుకోవచ్చు. ముక్కలు కొంచెం మగ్గడానికి పసుపు, ఉప్పు వేస్తున్నాను. ఇది వేయడం వల్ల ఏంటంటే ముక్కలు చక్కగా మగ్గుతాయి. మనకి ముక్క మనం తినేటప్పుడు, సూప్లో తాగేటప్పుడు, తినేటప్పుడు మనకి టేస్టీగా కూడా ఉంటుంది. అందుకని కొంచెం ఉప్పు పసుపు వేసుకుని ముక్కలు చక్కగా చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే చాలు. చూసారుగా చక్కగా ఏగిపోయిన ముక్కలు. ఇప్పుడు ముక్కలు మనం పక్కకు తీసేసుకోవాలి. ఆ ముక్కలన్నీ కూడా మనం పక్కకు తీసేసుకుని వీటిని మళ్ళీ ఇంకొంచెం సన్నగా మనం పీసులు పీసులుగా తీసుకుంటే బాగుంటుంది. మనకి ఇలా ముక్కలుగా కావాలనుకుంటే ఇలా ఉంచేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇంకొంచెం సన్నగా మనం పీసులాగా తీసుకుంటే బాగుంటుంది. నేనైతే కొంచెం సన్నగా చేసుకున్నాను. మళ్ళీ వీటిని కూడాను సూప్లో బాగా తగిలితే బాగుంటుంది కదా, నేను అలా చేసుకున్నాను. లేదనుకుంటే ఇలాగే ఉంచేసేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ అదే పాన్లో ఇంకొంచెం బటర్ వేసుకుందాము. దీంట్లో మనం ఆయిల్ కన్నా కూడా బటర్ కానీ నెయ్యి కానీ యూజ్ చేస్తే హెల్త్కి హెల్త్ ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది కూడాను. సో ఇలా మనం బటర్ వేసేసుకున్న తర్వాత దీంట్లో సన్నగా తరిగిన వెల్లుల్లిపాయి, సన్నగా తరిగిన అల్లం ముక్కలు. అసలు అల్లం వెల్లిపాయ పేస్ట్ వాడకూడదండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే మనకి టేస్ట్ మారిపోతుంది, అంతగా బాగోదు. ఫ్రెష్గా తరుక్కున్న సన్నగా తరిగిన అల్లం వెల్లుల్లిపాయలు రెండు కూడా సన్నగా తరిగేసుకుని వేసుకుంటే మనకి సూప్ తాగేటప్పుడు అక్కడక్కడ ఇవి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే ఇలా సన్నగా తరుక్కుని అల్లం ముక్కలు వెల్లుల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం వేయించుకోవాలి. కొంచెం లైట్గా పచ్చి వాసన పోయేదాకా, మరీ ఎర్రగా వేయించుకోవాల్సిన పని ఉండదు. ఇలా సన్నగా మనం వేయించేసుకుంటే సిమ్లో పెట్టుకోవాలండి ముందు ఈ ప్రాసెస్ అంతా కూడా, హై ఫ్లేమ్లో పెట్టొద్దు ప్లీజ్.
ఇలా సన్నగా వేయించేసుకుంటే మనకి ముక్కలు అక్కడక్కడ తగిలితే చాలా బాగుంటుంది. చూసారు కదా, చక్కగా బ్రౌన్గా వేగిపోయింది మనకి అల్లమును వెల్లుల్లిపాయి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ, ఇందులో మనం అన్నీ కూడా సన్నగా తరుక్కుంటే చాలా బాగుంటుంది. ముక్కలు కూడా తొందరగా మగ్గిపోతాయి సూప్లో కదా, అందుకని ఎక్కువ క్వాంటిటీ వేసుకోవసరం లేదండి. అన్నీ కూడా కొంచెం కొంచెం క్వాంటిటీ వేసుకుంటే చాలు. నేను ఇది 4 మెంబర్స్కి చేస్తున్నాను, మీకు తగ్గట్టుగా మీరు చేసుకోండి. కొంచెం కొంచెం క్వాంటిటీ వేసుకోవాలి, బాగా ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు బీన్స్ కూడా చాలా సన్నగా తరుక్కోవాలి. చూసారు కదా ఎంత సన్నగా తరిగానో, అలా తరుక్కుని వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం వెజిటబుల్స్ అన్నీ వేస్తున్నాం కాబట్టి మనకి ఇంకా నైట్ డిన్నర్తో పని ఉండదు. ఒక్క బౌల్ తాగితే మనకి కడుపు నిండిపోతుంది. నెక్స్ట్ క్యారెట్ వేసుకుందాము. ఇలా మనం వెజిటబుల్స్ ఏముంటే వేసుకోవచ్చండి. దీనిలో క్యాబేజీ వేసుకోవచ్చు, క్యాలీఫ్లవర్ వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇప్పుడు క్యాప్సికమ్ వేస్తున్నాను. క్యాప్సికమ్ కూడా మనకి చిన్న ముక్క సరిపోతుంది, సన్నగా తరుక్కొని వేసుకుంటేను. ఇవి మనకి ఎక్కువగా వేగాల్సిన పని ఉండదు, జస్ట్ లైట్గా మెత్తబడితే చాలు. ఉల్లిపాయ కూడా అంతే, జస్ట్ మెత్తబడితే చాలు. ముక్కలు కూడా అంతే. ఆల్రెడీ మనకి సూప్లో ఉడుకుతుంది కాబట్టి ఒక్క పచ్చిమిర్చి, ఇందులో మనం కారం వాడకూడదు. సో మనకి పచ్చిమిర్చి ఇవి మాత్రమే కొంచెం కారం మనకి స్పైసీ తగ్గట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, కొన్ని గింజలు నేను గింజలు వేసుకున్నాను, కొన్ని గింజలేమో కొంచెం లైట్గా బరకగా పేస్ట్ పట్టుకున్నాను నేను. ఇప్పుడు ఈ ముక్కలు మగ్గడానికి కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇందాక మనం ఆల్రెడీ చికెన్లో వేసాం కదా, చూసారు కదా, ఇదిగోండి ఇట్లా మనం స్వీట్ కార్న్ పేస్ట్ పట్టుకుని వేసుకుంటే థిక్నెస్ అనేది వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక్క చిన్న స్పూను మనం సోయా సాస్ వేసుకుందాము. సూప్లో సోయా సాస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం వెనిగర్ కూడా వేసుకోవాలి. వెనిగర్ లేనప్పుడు మనం నిమ్మకాయ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం చికెన్ ముక్కలు చూసారు కదా, అదిగోండి నేను అలా చిన్న చిన్న ముక్కలుగా మళ్ళీ చిన్న చిన్నగా చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్ ముక్కలు కూడా వేసేద్దాము. ఇవన్నీ వేసి జస్ట్ కొంచెం మొత్తం అంతా అలా కలిపి పెట్టుకుంటే చాలు. మనకి ఏవి కూడా ఓవర్ కుక్ అవసరం లేదండి, జస్ట్ మనకి లైట్గా కుక్ అయితే చాలు, మెత్తబడితే చాలు, వేగాల్సిన పని అస్సలు లేదు. సో ఇలా మనం దగ్గరికి మనం కొంచెం లైట్గా అలా మనం మొత్తం అన్నీ పట్టేలాగా చేసుకుంటే సరిపోతుంది. మిరియాలు అనేది నేను చక్కగా అప్పటికప్పుడు మెత్తగా దంచుకొని అలా చిన్నగా దంచుకొని వేసుకున్నాను. అప్పుడైతేనే మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మిరియాల పొడి కూడా వేసేసుకున్నాం కదా, మనకి పచ్చిమిర్చి మిరియాల పొడి మాత్రమే ఫ్లేవర్ ఘాట్ అనమాట. ఇంకా మనం కారం వాడకూడదు దీంట్లో. ఇప్పుడు మనకి సూప్కి తగ్గట్టుగా వాటర్ పోసుకుంటే చాలండి. ఎన్ని కావాలంటే అన్ని వాటర్ అనమాట. దానికి తగ్గట్టుగా మనం క్వాంటిటీ పోసుకుంటే చాలు వాటర్ అనేది. ఇది మనకి కొంచెం సేపు మరగాలి బాగాను, ఎందుకంటే ఆ వెజిటబుల్స్లో ఉన్నది చికెన్లో ఉన్నది మొత్తం అంతా కూడా మనకి వాటర్లో దిగడానికి కాసేపు బాగా పొంగులు వచ్చేదాకా మరిగితే చాలా మంచిగా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, అదిగోండి అలా మరుగుతుంది కదా. ఇప్పుడు మనము దీంట్లో మామూలుగా అయితే కార్న్ఫ్లోర్ వేస్తారు, నేను దీనిలో రాగి పిండి వేస్తున్నాను.
ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది కదా రాగి పిండి కూడాను. రాగి జావా అలా తాగని వాళ్ళు, రాగి పిండి పెద్దగా వాడని వాళ్ళు ఇలా సూప్లో వాడుకుంటే మనకి టేస్టు ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. అందుకని లేడీస్కి కానీ పిల్లలకి కానీ ఎవరికైనా సరే రాగిపిండి చాలా మంచిది కదా. అందుకని రాగిపిండి వేసుకుందాం. రాగిపిండి వేసుకుంటే మనకి చిక్కదనం వచ్చేస్తుంది. ఆల్రెడీ మనం స్వీట్ కార్న్ కూడా కొంచెం మనం పేస్ట్ పట్టి వేసుకున్నాం కదా, ఆ చిక్కదనము ఈ చిక్కదనం చక్కగా సూప్ మంచి థిక్నెస్ వస్తుంది, బాగుంటుంది. మనకి ఎక్కువగా వేసుకున్నా కూడా బాగా ఎక్కువ థిక్నెస్ అయిపోతుంది. సో మనం చూసుకుని జస్ట్ ఒక 2 స్పూన్లు అయితే దీంట్లోకి మనకి చాలు. ఇప్పుడు నేను కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర బాగా సన్నగా తరుక్కుని వేసుకుంటున్నాను. ఇట్లా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. లాస్ట్లో వేసుకోండి చాలు. ఇప్పుడు చక్కగా సూప్ మంచిగా అయిపోయింది కదా. ఇలా మనం రాగిపిండి వేసిన తర్వాత కొంచెం సేపు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో మనకి ఇంకొంచెం టేస్ట్ రావడానికి, కొంచెం బాగుండడానికి నేను 2 ఎగ్స్ అనేది బీట్ చేసి వేస్తున్నాను. ఎగ్స్ వేయడం వల్ల ఏంటంటే మనకి ఎగ్స్లో ఉన్న ప్రోటీన్ అందుతుంది, ఇంకొకటి మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది సూప్లో. రెస్టారెంట్లో కూడా మనకి ఇలాగే ఎగ్ బీట్ చేసే వేస్తారు సూప్స్లో. నేను అందుకనే హోమ్ కుకింగ్ అండ్ మనకి రెస్టారెంట్ స్టైల్లో రావాలని నేను ఇలా చేస్తున్నాను. చూడ్డానికి కూడా మనకి రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది, తినడానికి కూడా అలాగే ఉంటుంది. ఒకసారి నేను చేసినట్లుగా మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇది మనం ఎగ్ వేసిన తర్వాత జస్ట్ అలా మనం కొంచెం సేపు ఒక 5 నిమిషాలు తిప్పుకుంటే చాలు. ఎగ్ అనేది ఊరినే బాయిల్డ్ అయిపోతుంది మనకి ఆ వాటర్లో. ఇంకా ఎక్కువసేపు మరగాల్సిన పని ఉండదు. చక్క మనకి కావాల్సినంత థిక్నెస్ ఉంచుకుంటే చాలు. మనకి ఇది సూప్ అనేది చూసారు కదా, చక్కగా కరెక్ట్గా వచ్చేసింది. మనకి సూప్ అనేది కరెక్ట్గా థిక్నెస్ వచ్చేసింది చూసారా. సూప్ రెడీ అయిపోయినట్టండి, ఇంకెక్కువసేపు అవసరం లేదు. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా, అన్ని వెజిటబుల్స్తో, చికెన్తో మనకి ఏది కూడా తగ్గకుండా ఒక్క బౌల్ తాగామంటే చాలా చాలా కడుపు నిండిపోతుంది. Thank you.